హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ ముందుకు ఇంకొక మంచి రెసిపీతో వచ్చేసానండి. వంకాయ టమాటా పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు కూడా ఇలాగే చేసుకొని తింటారు. వంకాయలు ఉన్న ప్రతిసారి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. మనకి అన్నంలోకైనా దోశలోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ ఏంటో చూద్దాము. మనం ముందుగా ఇలా వంకాయలన్నీ తీసుకోవాలి. ఇక్కడ నా దగ్గర పెద్ద సైజు వంకాయ ఉందని ఒక్కటే తీసుకున్నాను. మీరు చిన్న వంకాయలు కూడా వాడుకోవచ్చండి. ఇలా వంకాయలు కట్ చేసుకునే ముందు మనకి వాటర్లోని సాల్ట్ వేసుకొని ఇది పక్కన పెట్టుకోవాలి. మనం వంకాయలు అవి తుడుమన్నది కట్ చేసుకోవాలి. తుడుమది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అది కొంచెం కట్ చేసుకొని వంకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న వంకాయ చాలా లేతగా ఉందండి. మీరు కూడా ఇలా లేత వంకాయలు తీసుకోండి, చట్నీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. మీరు ఈ పొడవు వంకాయలు కూడా తీసుకోవచ్చండి. ఏ వంకాయలు తీసుకున్నా సరే అవి లేతగున్న వంకాయలు అయితే మనకి చట్నీ అనేది టేస్ట్ బాగుంటుంది. నేను చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసుకోండి. ఈ వంకాయ చట్నీ అనేది చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఎంత కమ్మగా ఉంటుందంటే ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు కర్రీసే కాదు, ఇలాగ మనం పచ్చడి చట్నీలు కూడా చేసుకోవచ్చు. ఇలా మనం కళాయి ఒకటి పెట్టుకొని కళాయి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్లోని పల్లీలు కూడా వేస్తున్నా. 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేస్తున్నా, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇవి కొంచెం ద్వారగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక 8 ఎండుమిర్చి తీసుకొని ఫ్రై చేస్తున్నాను. మొత్తం మనకి కారం అనేది ఎండుమిర్చిలోనే వస్తుంది కాబట్టి నేను ఎండుమిర్చి ఇక్కడ ఎక్కువనే వేసుకున్నా. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి తీసుకొని పక్కన పెట్టుకున్నా. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి మనం ముందే కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ మనం వేసుకున్న తర్వాత ఒకసారి ఇలాగా స్పూన్తో కలుపుకొని ఇందులో మనం ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి వంకాయ ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఇలా మనం సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంకొకసారి కలుపుకొని నేను ఇక్కడ ఒక 2 పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత ఇంకొకసారి కలుపుకొని మూత పెట్టి ఇది బాగా మగ్గించుకోవాలి. వంకాయలు చూడండి మగ్గిపోయాయి పూర్తిగా. ఇది ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఒక కప్పు టమాటాలు వేస్తున్నా, అంటే ఒక 2 టమాటాలు కట్ చేసి వేసాను. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మీ పులుపు ఎంత తింటారో అంత వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసి ఇవి మొత్తం ఇంకొకసారి కలిపి ఇలా మనం ఒక స్పూన్తో కలుపుకోవాలి. ఇలా అడుగట్టుకుంటే కలుపుకున్న తర్వాత దీన్ని మళ్ళీ మూత పెట్టుకొని టమాటాలు కూడా మెత్తగా మగ్గే వరకు మగ్గించుకోవాలండి.
ఇక్కడ చూడండి, కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసిన తర్వాత ఇంకోసారి మూత పెట్టేసి టమాటాలు అనేది చాలా సాఫ్ట్గా మనకి మగ్గిపోవాలి. కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసి ఈ మొత్తం ఒకసారి కలుపుకుందాము. చూసారా, ఇక్కడ టమాటాలు అనేవి చాలా సాఫ్ట్గా అయిపోయినాయండి. ఇలా అయిపోతే సరిపోద్ది. ఇప్పుడు మనం ఒకసారి ఇదంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి మొత్తం బాగా పూర్తిగా చల్లారించాలి. ఇవి చల్లారిపోయిన తర్వాత మనం ముందుగా రెడీగా పెట్టుకున్న ఎండుమిర్చి అవి ఒకసారి మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఈ టమాటా వంకాయలు కూడా అదే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనకి ఇది కొంచెం బరగ్గా పట్టించుకోవాలండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది ఒకసారి మిక్సీకి వేసుకొని చూపిస్తాను. నేను చూపిస్తున్నా కానీ ఇలా బరగ్గా ఉంటే మనకి ఈ పచ్చడి అన్నది మనకి రోట్లో రుబ్బుకున్నట్టు టేస్ట్ బాగుంటుందండి. నెక్స్ట్ ఇక్కడ నేను పోపుకి రెడీ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులోని 1 టేబుల్ స్పూన్ పోపులు వేస్తున్నాను. అవి పోపులు కొంచెం మనకి వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి వేసాను. ఒక 4 ఎల్లుల్లిపాయలు దంచుకున్న ఎల్లుల్లి గడ్డ కూడా వేసి కొంచెం కరివేపాకు కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి.
అంతా ఇలా
తర్వాత మనం ముందుగా రెడీగా పచ్చడి అన్నది ఆ పోపులోకి వేసుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇది మొత్తం కలుపుకోవాలి, లేదంటే పోపు అన్నది మాడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆ వేడి ఉంటుంది కదా, ఆ వేడిలోనే పచ్చడి కలిపేసుకుంటే సరిపోద్ది. మన స్టవ్ ఆన్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం మన పోపులో కలిసిలా పచ్చడి మొత్తం కలుపుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉండే వంకాయ టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మరి నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పచ్చడి రెడీ చేసుకొని ఇంటిల్లిపాది హ్యాపీగా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మరి నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.